Welcome to Raju Reviews. అందరికీ గుడ్ మార్నింగ్. ఆల్రెడీ మీరు తమ్మునేల్లో చూశారు కదా, కావ్య అండ్ నిఖిల్ గురించి పెట్టాను కదా. సో ఇక్కడ ఏంటంటే స్టార్ మా పరివారం అని చెప్పేసి న్యూ ఇయర్ స్పెషల్ ఎపిసోడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రోమో అయితే రావడం జరిగింది. సో ఈ ప్రోమోలో మెయిన్గా ఏం జరిగిందంటే కనుక నిఖిల్ బిగ్ బాస్ సంబంధించి ఆ కప్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వచ్చారు. సో మేము పరిచయం చేస్తాను రా అని చెప్పేసి సీరియల్ బ్యాచ్ వాళ్ళని, అలాగే ఈ పక్కనేమో మన నిఖిల్ కాకుండా ఎవరు మానస్ అండ్ యష్మి అండ్ ప్రేరణ. సో ఇటుపక్క వచ్చి మన అవినాష్, రోహిణి అండ్ టేస్టీ తేజ వీళ్ళందరూ ఉంటారు. సో ఇక్కడ ఇందులో పెద్ద ఆసక్తికరమైన విషయం ఏమన్నా ఉన్నదంటే మీకు ప్రోమో చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కావ్యను కూడా తీసుకుని రావడం అయితే జరిగింది. సో ఇక్కడ కావ్య ఉంటుంది. సో కావ్య దగ్గరికి నిన్ను పరిచయం చేస్తాను రా అని చెప్పేసి, అంటే మొత్తం మెంబర్స్ని పరిచయం చేస్తాను అన్నట్టుగా ఎవరు శ్రీముఖ్ గారు తీసుకెళ్తారు. సో ఇక్కడ ఆల్రెడీ ఈ గొడవ అయితే ఏదైతే ఉందో ఆ గొడవ కంటిన్యూషన్ అవుతూ ఉంది కాబట్టి సో సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తుంది. చాలా న్యూ చాలా వెబ్సైట్లలో చాలా ఇంటర్వ్యూల్లో ఎక్కువ ఈ టాపిక్కే నడుస్తుంది, Kavya and Nikhil, Kavya and Nikhil. So ఇక్కడ ఆల్రెడీ డైరెక్ట్గా షోలో కావ్య గారు వచ్చారు కాబట్టి పేరు మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ రోజు నేను చెప్పే మ్యాటర్ ఏమైనా ఉందంటే ఆల్రెడీ మీకు తమ్మునేల్లో పెట్టాను కదా, నిఖిల్ అండ్ కావ్య గురించి మన మ్యాటర్ అంతా. సో ఇందులో మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే స్టార్ మా పరివారం అని చెప్పేసి ఆ న్యూ ఇయర్ స్పెషల్ ఒక ఎపిసోడ్ అయితే మాత్రం షూట్ అయితే జరిగింది. దానికి సంబంధించిన ప్రోమో మాత్రం ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. సో వన్ మినిట్ ప్రోమో అనుకుంటా. సో దీంట్లో చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి కాబట్టి దీని గురించి నేను రివ్యూ చేయడం జరుగుతుంది. సో దీంట్లో ఆసక్తికరం అంత ఆసక్తికరమైన విషయం ఏంటంటే కనుక నిఖిల్ అండ్ కావ్యని ఒకే ఫ్రేమ్లో తీసుకుని వచ్చారు. సో ఇంతవరకు మనం సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఇంటర్వ్యూలో కానీ మనం చాలా ఇంటర్వ్యూలు చూసాం. చాలా ఆటల్లో ఏంటంటే నిఖిల్ బిగ్ బాస్ సంబంధించి అంటే ఎక్కువ కావ్య పేరు అడ్డు పెట్టుకుని ఓటింగ్ ఏదైతే సంపాదించుకోగలిగాడో, సో దాన్ని బయటకు వచ్చిన తర్వాత కావ్యాన్ని కలుస్తా అన్నాడు, కానీ కలవలేదు. సో మనోడు మాట ఇచ్చాడు, ఆ ఓట్ల కోసమే ఆ మాట తప్పాడు అన్నట్టుగా సోషల్ మీడియాలో ఎక్కువ ఇది జరుగుతూ ఉంది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. సో కాబట్టి ఇవన్నీ ఒకసారి చర్చించుకుని చూద్దాం. సో ఇక్కడ విషయం ఏంటంటే ఫస్ట్ ప్రోమో చూసినప్పుడు ఆల్రెడీ మనకి శ్రీముఖ్ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏం చేస్తారంటే అది మనోడు అంటే నిఖిల్ ఆ ట్రోఫీ ఏదో ఎత్తుతాడు. ఎత్తిన తర్వాత స్పెట్స్తో ఉన్నాడు. మీరు అందరూ అబ్జర్వ్ చేయండి, స్పెట్స్ పెట్టుకున్నాడు. స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నాడు? మామూలుగా అయితే మామూలుగా ఉండొచ్చు, కానీ ఆ షోలో అక్కడ ఎవరున్నారు, కావ్య గారు ఉన్నారనమాట. సో అందుకని స్పెట్స్ పెట్టాడు. ఫస్ట్ ఆవిడ ఏమంటుందంటే శ్రీముఖ్ గారు నిఖిల్ దా నేను అందరినీ పరిచయం చేస్తానని చెప్తే మనోడు దొరికేసాను రా బాబు అన్న ఫీలింగ్లో ఉన్నాడు. ఎందుకు దొరికేసాను రా బాబు అంటే ఇప్పుడు ఆవిడ ఫేస్ చేయాలి అంటే ఫేస్ చేసి అంత ధైర్యం మన నిఖిల్కి లేదు, అందుకే స్పెట్స్ పెట్టుకున్నాడు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి.
అన్నట్టుగా అంటాడు మనోడు. ఇప్పుడు ఏంట్రా బాబు ఇప్పుడు ఆవిడని ఫేస్ చేయాలన్న ఫీలింగ్తో దగ్గరికి వెళ్తాడు. సో వెళ్ళినప్పుడు ఫస్ట్ పలానా పలానా పరిచయం చేస్తాను, నాకు అందరి పేర్లు తెలియదు. సో పరిచయం చేసినప్పుడు అక్కడ నాకు తెలిసి ప్రేరణ, యష్మి, యష్మి కూడా ఎక్కడ ఉన్నారండి చాలా. సో ఈ ఫీలింగ్స్ అన్నీ అంటే యష్మి ఫీలింగ్ ఎలాగ ఉంటుంది, ఒక పక్క కావ్య గారి ఫీలింగ్ ఎలాగ ఉంటుంది, ఒక పక్క నిఖిల్ ఫీలింగ్ ఎలాగ ఉంటుంది, ఇవన్నీ పక్కన పెడితే కనుక ఈ పక్కన అన్వేష్ ఉన్నాడా, సారీ అవినాష్ ఉన్నాడు, ఆ పక్కనేమో టేస్టీ తేజ, ఈ పక్క రోహిణి గారు. ఇవన్నీ కాకుండా మనం కూడా చూస్తున్నాం మన కళ్ళతో. మనకు కావాల్సింది కూడా ఇదే, ఈ ఎగ్జైట్మెంటే కావాలి, ఇది మనకు కావాల్సింది అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం కదా. మీరు కూడా అదే చూస్తున్నారు, మీ కళ్ళల్లో ఏం జరుగుతుంది అని ఒక కుతూహలత ఉంది కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్ మనకు కూడా ఉంది. సో అందుకే నేను కూడా ఈ వీడియో చేయడం జరిగింది. ఎక్కడ ఏ ఎగ్జైట్మెంట్ ఉంటే దానికి సంబంధించి వీడియో చేసి మీకు దగ్గరగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదైనా మనకి కొంచెం ఆ ఎగ్జైట్మెంట్ ఉంటేనే ఇది వర్కౌట్ అవుతుంది నాకు తెలుసు కాబట్టి. సో ఈ ఎగ్జైట్మెంట్ నాకు కూడా ఉంది, ఎందుకంటే నిఖిల్ కావ్య కలవాలని కోరుకునే దాంట్లో నేను కూడా మొదటి వరుసలో ఉంటాను మీకులాగే. సో కాబట్టి ఇక్కడ చిన్న చిన్న ఈగో క్లాష్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఇవి. సో దీన్ని షార్ట్ అవుట్ చేయడం కోసమే ఈ మా టీవీ వాళ్ళు, సో నాకు తెలిసి ఎపిసోడ్ మీద కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం తీసుకొచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడ ప్రాబ్లం అంటే ఇక్కడ మెయిన్ నిఖిల్ని ప్రోగ్రామ్ తీసుకురావడానికి సక్సెస్ అయ్యారు, అలాగే కావ్యను కూడా తీసుకురావడం. మెయిన్ ఇక్కడ నిఖిల్ కన్నా కావ్యాన్ని తీసుకురావడమే చాలా కత్తి మీద స్వామి లాంటిది. ఎందుకంటే ఆవిడ మా టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తుంది, అయినా ఈ షోకి నిఖిల్ వస్తాడని చెప్పి ఒప్పించి అక్కడ ఉంచాలి కదా. ఆల్రెడీ తనంటే అగ్గి మీద గుగ్గులం అయిపోతుంది, నిఖిల్ నిఖిల్ మీద అగ్గి మీద గుగ్గులం కావ్య అయిపోతుంది. సో కాబట్టి ఆవిడ తీసుకొచ్చి ఈ షోలో తీసుకురావడం చాలా గ్రేట్ ఎవరైతే ఉన్నారో. సో దానికి సంబంధించి ఆవిడ తీసుకుని వచ్చారు. సో ఇక్కడ అయిపోయింది కదా. సో ప్రోమో గురించి మాట్లాడదాం. ప్రోమోలో మెయిన్గా ఏం చేశారు, నిఖిల్ శ్రీముఖి గారు దా నిఖిల్ అందరినీ పరిచయం చేస్తానని చెప్తే మనోడు నాలుగు ఖర్చుకున్నట్టు ఇప్పుడు దొరికేసాను రా బాబు, ఏం మాట్లాడాలి రా బాబు అన్న ఫీలింగ్తో వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ పలానా పలానా పరిచయం చేసి ఆ తర్వాత ఎవరు కావ్య దగ్గరికి వెళ్ళే టైంకి ఆవిడ టూ స్టెప్స్ వెనక్కి వెళ్తుంది, రెండు అడుగులు వెనక్కి వెళ్తుంది. సో నన్ను పరిచయం చేయొద్దని ఒక విముఖత అయితే చూపిస్తుంది, కళ్ళు కిందకి దించి రెండు స్టెప్స్ వెనక్కి వెళ్ళిపోద్ది. అప్పటికి శ్రీముఖి అర్థమైపోద్ది, పక్కన మానస్ కూడా నవ్వుతూ ఉంటాడు. సో దీని తర్వాత ఇటుపక్క రోహిణి అండ్ అవినాష్, తర్వాత టేస్టీ తేజ నవ్వుతూ ఉంటారు, ఏం జరుగుతుందిరా బాబు అన్నట్టుగా. సో వెంటనే శ్రీముఖి ఏమంటది, సరే దా వచ్చేదా అన్నట్టుగా, దా దా వచ్చే అన్నట్టుగా, అంటే ఏం లేదు తను వెనక్కి వెళ్ళిపోయింది, సో దా వచ్చే మనం వెళ్ళిపోదాం ఇక్కడ ఉండొద్దురా అన్నట్టుగా తీసి టర్న్ ఇలా టర్న్ తిరుగుతాడు. టర్న్ తిరిగిన వెంటనే తను కూడా ఒక తిరిగిన వెంటనే ఒక లుక్ అయితే ఇస్తారు. ఎవరు? కావ్య ఒక లుక్ అయితే ఇస్తుంది. అంటే చూడాలని ఉన్నట్టుగానో మొత్తం మీద తన ఫీలింగ్స్ ఏంటన్నా చూడడానికి ట్రై చేస్తుంది. ఇది లోపల తనకి ఇప్పుడు పైకి ఎంత చూపించినా లోపల ఆల్రెడీ ఇష్టపడిన మనిషి కాబట్టి ప్రేమ అయితే ఉంటుంది కదా. సో ఇది ఇలా టర్న్ అయిన వెంటనే తను ఒక లుక్ అయితే ఇస్తుంది. అందుకే తమ్నైల్లో ఆ ఫోటో, తను టర్న్ అయిన ఫోటో కూడా పెట్టడం జరిగింది. సో టోటల్గా ఈరోజు ఈ ప్రోమోకి సంబంధించి ఓకే మనం మన వరకు కనిపించింది అయితే కనిపించింది ఏంటి అన్నది మాట్లాడుకుందాం. సో ఇక్కడ కనిపించింది ఏంటంటే ఈ మధ్య మీరు ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలో చూసినా, యూట్యూబ్ ఇంటర్వ్యూస్లో చూసినా, ఎక్కడ చూసినా ఇదే గోల. సో ఇక్కడ రావు రమేష్ గారు అంటారు కదా, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తాను, పక్కోడు విషయాల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మన విషయాల మీద మనకు ఉండదని చెప్పేసి రావు రమేష్ గారి డైలాగ్ లాగా ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ మొన్న ఉపేంద్ర యుఐ మూవీ చూడలేని వాళ్ళు కూడా మెయిన్ అందులో కాన్సెప్ట్ అదే. సో మనకి ఎలా ఏడిసింది మనకి మనకి అదే దాన్ని ఏమంటారు, మనకి తినడానికి ఇది లేకపోయినా పక్కోడు విషయాల మీద ఉన్నంత ఇంట్రెస్ట్ మన దాని మీద మనకు ఉండదని ఆ యూఏ మూవీలో కూడా ఒక సెటైరికల్ ఇష్యూ మీద చర్చ జరిగింది. ఇక్కడ విషయం కూడా అదే. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో కావ్య గారు, నిఖిల్ గారు, వాళ్ళకి అంటే ప్రతి ఇంట్లోనే అంటే ప్రతి సందర్భంలోనే ప్రతి ఇద్దరు మనుషులకు సంబంధించి ఆ బాండింగ్ ఏదైతే ఉందో చిన్న చిన్న ఇష్యూలు వస్తూనే ఉంటాయి. సో వాళ్ళు షార్ట్ అవుట్ చేసుకుంటారు. కానీ మనకు ఆల్రెడీ ఇది కొంచెం ఫేమస్ అయ్యారు కాబట్టి ఇది పబ్లిక్లో పెద్ద ఇష్యూ అయింది. సో దాని ప్రాబ్లం ఏంటంటే మీరు already Bigg Boss season eight చూసిన వాళ్ళు అయితే కనుక డెబ్బై ఏడు ఎపిసోడ్ మీరు ఆల్రెడీ ఒక జస్ట్ గుర్తు చేస్తున్నాను. ఆ ఎపిసోడ్లో లవ్ స్టోరీల గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. అందులో మెయిన్గా నిఖిల్ ఎమోషనల్ అయ్యి ఫీల్ అవుతూ ఉంటాడు. సో వీళ్ళందరూ వచ్చి ఒక పక్క అవినాష్ కానీ వీళ్ళు కానీ వీళ్ళందరూ ఓదారుస్తారు. అక్కడ తను ఏం చెప్పాడంటే, ఇంతకుముందు నాకు ఏవో ఉన్నాయి కానీ నాకు main love story first second third కూడా ఇదే. సో కాబట్టి అక్కడ కావ్య గురించే చెప్పారు కాబట్టి ఆవిడ గురించి చెప్పి నేను ఒకవేళ కప్పు నెగ్గితే కనుక ఫస్ట్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి బయట నుంచి ఉంటా, సో తన్ని సారీ అడుగుతా అన్నట్టుగా చెప్పుకుని వచ్చాడు. సో బయట సోషల్ మీడియాలో ఎక్కువ ప్రచారం ఏంటంటే ఆ ఎపిసోడ్ వల్లే తన హైలైట్ అయ్యి ఈ రోజు విన్నర్గా బయటకు వచ్చాడని కొంతమంది చెప్తా ఉన్నారు. సరే, దాని గురించి నేను పక్కన పెట్టేస్తే కనుక బయటకు వచ్చిన తర్వాత ఎందుకు నిఖిల్ కావ్య దగ్గరికి వెళ్ళలేదు, ఇది కూడా వచ్చాయి. సో ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ ఆవిడ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. ఆ డెబ్బై ఏడో ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మంచి నటుడు, బాగా నటిస్తున్నాడు, సో నమ్మి వాళ్ళు నమ్ముతారు అన్నట్టుగా ఒక పోస్ట్ అయితే ఆవిడ పెట్టడం జరిగింది. సో అదేంటంటే తను చెప్పిన దానికి నెగిటివ్గా ఉంది. ఏది కావ్య గారు చెప్పింది, నిఖిల్ చెప్పిన దానికి వేరే యాంగిల్లో వెళ్ళిపోయింది. సో కాబట్టి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయన్న విషయం అయితే కనుక తెలిసింది. సో దాంతో ఏంటంటే ఈయన పాజిటివ్ యాంగిల్లో చెప్తే ఆవిడ నెగిటివ్ యాంగిల్లో చెప్పింది కాబట్టి ఆ ఎపిసోడ్ అంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ షో నుంచి నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా నీ గురించి ఈవిడ ఎలాగ అన్నదయ్యా అని. సో వెళ్దామని అనుకున్నాడేమో, కానీ ఎందుకు వచ్చింది ఆవిడ నుంచి ఎటు నుంచి కూడా పాజిటివ్గా మనకి లేదు కాబట్టి సో అటు నుంచి కూడా ఉంటే నేను ఇటు నుంచి వెళ్ళొచ్చు, కానీ తన దగ్గర నుంచి పాజిటివ్ మోడ్ అయితే లేదు కాబట్టి నేను వెళ్ళడం అనవసరం అన్నట్టుగా తను చెప్పడం జరిగింది. సో అట్నుంచి కూడా నన్ను కోరుకుంటే నేను వెళ్తాను, సో కాబట్టి ఆవిడ ఎలాగో నెగిటివ్గా చెప్పింది కాబట్టి లేనప్పుడు వెళ్ళడం ఎందుకు, అదొక మంచి మెమరీగా ఉంచుకుంటాను అన్నట్టుగా తను చెప్పడం జరిగింది బయట చాలా ఇంటర్వ్యూల్లో. సో ఇదంతా అయిపోయింది ఒక ఎత్తు అయితే కనుక, ఇంత జరిగిన తర్వాత కూడా మా టీవీ వారు దీనికి ఎక్కడో దిక్కున ఫుల్ స్టాప్ పెట్టాలి అని తీసుకొచ్చారా, లేదంటే కొంచెం రేటింగ్ బాగుంటుందని తీసుకొచ్చారా, లేదంటే ఉన్న ఫేమ్ని వాడుకోవడం బెటరు, ఎంతో కొంత బయట వేరే వెళ్ళిపోతుంది అన్నట్టుగా తీసుకొచ్చారా, ఈ అన్నిటి గురించి పక్కన పెట్టేస్తే కనుక ఎలా తీసుకొచ్చినా మనం వాళ్ళిద్దరిని ఒక ఫ్రేమ్లో చూసి కలుసుకుని ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి సో ఈ ఎంతో కొంత మధ్యవర్తిత్వం ఈ మా టీవీ వారు చేసి ఈ షోకి తీసుకురావడం జరిగింది. సో వచ్చారు కాబట్టి సో ఎవరి దగ్గర ఉన్న ఈగో వాళ్ళు తగ్గించుకుని కొంచెం ఒక అడుగు ముందుకెళ్ళి ఎవరో ఒకరు సారీ చెప్పుకుని ఇది షార్ట్ అవుట్ చేసుకోవడానికి ఇది మంచి అవకాశం అని నాకు అనిపిస్తుంది. సో ఆ విధంగానే వాళ్ళకు కూడా అనిపించి, అంటే ముందు ఎవరు మాట్లాడదాం, నేను మాట్లాడితే నేను తక్కువ అయిపోతానా, నువ్వు మాట్లాడితే నువ్వు తక్కువ అయిపోతావు అని అనుకోకుండా, సో అందులో కావ్య గారు అంటే కొంచెం బాగా బెట్టుగానే అనిపిస్తుంది. ఎంతో కొంత మన నిఖిల్ కొంచెం చొరవ చూపించి కొంచెం ఎదరికెళ్ళి ఏదో జరిగిపోయింది జరిగిపోయింది, సో మనం ఎలా ఉండొద్దని వాళ్ళు షార్ట్ అవుట్ చేసుకుంటే కనుక ఆ బండి పట్టాలు ఎక్కేస్తుంది, బాగానే రన్ అవుతుంది. కానీ అలా కాకుండా కావ్య వెళ్ళి మాట్లాడాలి నిఖిల్ అనుకుంటే కనుక ఆవిడ కొంచెం బాగా కోపంగా ఉన్నట్టు కనిపిస్తుంది. కాబట్టి ఆవిడ ఒక మెట్టు దిగి ఛాన్స్ అయితే కనిపించినట్టు నాకు అనిపించట్లేదు. ఇది ఓన్లీ నా పర్సనల్ అభిప్రాయం. సో నాకులాగా మీకు కూడా ఎవరికన్నా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నిఖిల్ ఆ కళ్ళజోడు ఏదైతే పెట్టాడో ఆ స్పెట్స్ తీసాడు అనుకోండి, కళ్ళల్లో ఆ నీళ్ళు ఏదైతే ఉందో ఆ ఎమోషన్ కనపడుతుంది. సో అది కనపడకుండా ట్రై చేయడం కోసం స్పెట్స్ పెట్టాడు, నా అభిప్రాయం ఇది. మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే ఆవిడ చూస్తుంది, తనని చూస్తుంది, కానీ తను టర్న్ అయినప్పుడు చూస్తుంది. మీరు ప్రోమో బాగా అబ్జర్వ్ చేయండి, తను టర్న్ అయినప్పుడు తను చూడడం జరుగుతుంది. సో ఆ లుక్లో కూడా ప్రేమ ఉంది, అందులో దాంతోపాటు ద్వేషం కూడా ఉంది. రెండు మిక్స్డ్ లుక్ అనమాట. తనంటే అభిమానం ఉంది, అలాగే తన మీద కొంచెం కోపం కూడా ఉంది. సో కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేసుకుని మరి ఆవిడ టూ టూ స్టెప్స్ వెనక్కి వెళ్ళిపోయిందంటే ఆవిడ ముందుకు వచ్చే ఛాన్స్ అయితే కనపట్టలేదు. కాబట్టి ఇక్కడ నిఖిలే కొంచెం చొరవ చూపించి ముందుకెళ్ళి ప్రాబ్లం షార్ట్ అవుట్ చేసుకుంటే ఆవిడ నైంటీ నైన్ పర్సెంట్ కరిగిపోయి ముందుకెళ్ళే ఛాన్స్ ఉంది. కానీ అలాగే నిఖిల్ లేదులే అనుకుంటే కనుక షో అంతా ఇలాగే జరిగే అవకాశం కింద నాకు అనిపిస్తుంది. సో కాబట్టి మీలో చాలామంది ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అయ్యారు, నేను కూడా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. కాబట్టి వాళ్ళిద్దరూ కలవాలని కోరుకుందాం. సో ఈ ఎపిసోడ్ ఏదైతే ఉందో జనవరి ఫస్ట్ అయితే టెలికాస్ట్ అవుతుందట. కాబట్టి మనం దాని గురించి మనం జనవరి ఫస్ట్ని రివ్యూ అంటే పూర్తిగా ఎపిసోడ్ చూసిన తర్వాత రివ్యూ అయితే చేద్దామని నేను అనుకుంటున్నాను. సరే, నేను చెప్పింది మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి.